Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం ధ్యానిస్తూ వస్తున్నాము. ఆ పన్నెండవ అధ్యాయములో ప్రాముఖ్యమైన అధ్యాయములో పస్కా పండుగ అనగా గొర్రె పిల్లను చంపి దాని మాంసమును తినాలి. ఏం తినాలి? ఎక్కడ తినాలి? ఎలా తినాలి? ఎప్పుడు తినాలి అనేది అక్కడ వ్రాయబడి ఉన్నది. అందులో నుండి మనము ఈ రోజున నూతన నిబంధన ఇశ్రాయేలీలమైన మనము ఆ పండుగలో నుండి ఆత్మీయంగా మనం ఏమైనా నేర్చుకోవచ్చా అనే దాని మీద మనం ధ్యానిస్తూ వస్తున్నాము. ఆ రోజు ఇశ్రాయేలీలు ఆ పస్కా పండుగ ఎందుకు చేయాలి ఈ రోజు కూడా అంటే, కొన్నాళ్ల క్రితము మేము ఐగుప్తు చెరలో ఉన్నాం. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఆ బానిసత్వంలో ఉన్నాం. మా ప్రభు మమ్మల్ని ప్రేమించి ఈ గొర్రె పిల్లను చంపి దీని రక్తం ద్వారా మమ్మల్ని బయటకు తీసుకొచ్చాడు అని ప్రతి తరం వారు జరిగిపోయిన కాలాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఆ రోజు అదే జరగకపోతే కనుక, ఆ గొర్రె పిల్ల వధించకపోతే ఎప్పటికీ కూడా మేము ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండేవాళ్ళమి అనేది ఈ పండుగ జ్ఞాపకం చేస్తుంది. అలాగే ఇందులో ఈ పండుగ వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా? నూతన నిబంధన ఇశ్రాయేలీలమైన మనకి ఉంది. యేసుక్రీస్తు అనే ఆ గొర్రెపిల్ల మన కొరకు వధించకపోతే ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఇంకా బానిసలుగానే ఎలా ఉండేవాళ్ళో మనం కూడా ఇంకా పాపములో లోకానికి ఇంకా బానిసలుగానే ఉండేవాళ్ళం. యేసయ్య అనే గొర్రెపిల్ల ఈ లోకానికి వచ్చి వధించబడ్డాడు గనక, ప్రాణాలు అర్పించబడ్డాడు గనక మనం ఈ లోకములో నుండి, పాపములో నుండి, శాపములో నుండి మనము బయటికి రావాలి. అందువల్ల ఇశ్రాయేలీలు ప్రతి సంవత్సరం కూడా ఆ పండుగను ఆచరించాలి. మొదటి నెలలో పదో రోజు గొర్రెపిల్లను కొని నాలుగో తారీఖు, అదే నాలుగు రోజులు ఆగాక పద్నాలుగో తారీఖు సాయంకాలము వరకు నాలుగు రోజులు దాని నుంచి అప్పుడు దీన్ని వధించాలి. ఇలా ప్రతి సంవత్సరం చేస్తూనే ఉండాలి వీళ్ళు, ఆ జరిగిపోయిన ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ. కనుక ఈ రోజున రక్షించబడిన మనము ప్రభువే నన్ను రక్షించకపోతే, ప్రభువే రక్తం కార్చకపోతే నేను ఇంకా లోకానికి, పాపానికి, శాపానికి గురయ్యేవాడిని అని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన స్తుతించవలసిన వారం, ఆయనను ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఒకనాడు యేసుక్రీస్తు దగ్గరికి పది మంది కుష్ఠరోగులు వచ్చారు.
అయితే వారిలో ప్రభు వారిని అందరినీ అన్నారు, మీరు వెళుతుండగానే స్వస్థత కలుగుతుంది, మీ దేహాలు యాజకునికి కనబరుచుకోండి అన్నారు. వెళుతుండగా అందరూ స్వస్థత పొందగా ఒకడు మాత్రమే ప్రభు దగ్గరికి వచ్చి గొప్ప శబ్దంతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలు పడగా ప్రభు అడిగారు, పది మంది శుద్ధులయ్యారు కదా, మరి నువ్వు ఒక్కడివే వచ్చావు, ఆ తొమ్మండుగురు ఎక్కడా? అందరూ స్తుతించాలని ప్రభు కోరిక. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని మొదటి దశలోనికలో చూస్తాం. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని ప్రభు చెప్పెను. దేవుని చిత్తమును అనుసరించి ప్రభు కోరికను బట్టి ప్రభువును ఆరాధించుట ఎంతైనా ఆశీర్వాదకరం. అంత మాత్రమే కాదు, మన ప్రియ ప్రభు మనల్ని ప్రేమించి మన గురించి మన రక్షణ కొరకు ఆయన తగ్గించుకొని ఈ లోకమునకు మన పాప పరిహారమునకు తన రక్తమును, దేహమును, ప్రాణమును సమర్పించి ఉండగా ఆయన మరణం ద్వారా జీవము, ఆయన రక్తములో మన పాప పరిహారము కలిగించి మన శిక్ష ఆయనే భరించి మనలను నరక శిక్ష నుండి విడిపించారు. ఇంత మహోపకారం చేసిన ప్రభువును ఎల్లప్పుడూ స్తుతించాలి, జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక కృతజ్ఞత అలాగే స్తుతి మన జీవితంలో కావాలి. కృతజ్ఞత లేని లేక బుద్ధిహీనులాగా మనం ఉండకూడదు. అందుకని ఆనాడు ఇశ్రాయేలీలు ప్రతి సంవత్సరం ఆ పండుగను జ్ఞాపకం చేసుకోవాలి. ఏమిటి పస్కా పండుగ యొక్క సారాంశం? ఐగుప్తులో బానిసలము మేము, ఆ గొర్రెపిల్లను చంపి ప్రభు మమ్మల్ని బయటకు తీసుకొచ్చారు. ఈరోజు మన సాక్ష్యం ఏమిటి? మేము పాపములో ఉన్నాం, శాపములో ఉన్నాం. యేసయ్య ప్రేమించి మమ్మల్ని ఈ లోకము నుండి వేరు చేసి ప్రత్యేకంగా ఎన్నుకున్నారు అని మనము బల్లారాధన రోజున మనం ఎలా జ్ఞాపకం చేసుకుంటున్నామో వాళ్ళు ఆనాడు పస్కాని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. అందుకని ఆచరించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి రక్షించబడిన మీరు ఒకసారి మీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారా? ఆయనే మరణించకపోతే, ఆయనే మనల్ని రక్షించకపోతే ఇంకా మన పరిస్థితి ఏ విధంగా ఉండేదో ప్రార్థించుకుందాం. ప్రభువా, మేము నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం ఈ ఉదయకాలమందు. మీరే మమ్మల్ని ప్రేమించకపోతే, మీరే లోకానికి దిగిరాకపోతే, మీరే సిలువ మరణం నా కొరకు మా మా కొరకు పొందకపోతే, ఐగుప్తులో వాళ్ళు నాలుగు వందలు ఉన్నట్లు మేమెంతకాలమైనా ఈ లోకంలో అలాగే ఉండవలసి వచ్చేది.
మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడివి. ఈ యొక్క ఉదయకాలమందు ఈ ప్రార్థనలు ఏకీభవించుచున్న ప్రతి బిడ్డ కూడా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవటానికి, మీరు చేసిన మేలుల్ని, మీరు చేసిన ఉపకారాల్ని జ్ఞాపకం చేసుకోవడానికి కృప దయచేయండి. ఈ ఉదయకాలమందు ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. ప్రతి కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో మాకంటే మీకే తెలుసు నాయన. ప్రతి బంధకాలన్నీ, ప్రతి సమస్యలన్నీ మీరు విడుదల దయచేయండి. అలాగే వారు హృదయవాంఛలన్నీ తీర్చండి. భౌతికమైన దీవెన, ఆత్మ సంబంధమైన దీవెన వారి కుటుంబాలలో దయచేయమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. అలాగే రేపు ఆదివారము జరుగుతున్న ఆరాధన కొండపల్లి, విజయవాడ, అలాగే రేపు ఆదివారం రొట్టె ద్రాక్షరసము కొరకు మమ్మల్ని సిద్ధపరిచి మేలు చేసి మహిమ, ఘనత, ప్రభావములు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.